Hi viewers, గతంలో జగన్మోహన్ రెడ్డిని అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయనని మహమ్మద్ బిన్ తుగ్లక్తో పోల్చి పిచ్చి తుగ్లక్ అన్నప్పుడు వైసీపీ తెగ ఫీల్ అయిపోయారు. ఎంతలా అంటే తుగ్లక్ అనేది ఒక బూత్ అన్నట్టు. ఢిల్లీలో తుగ్లక్ రోడ్డు అనేది ఒకటి ఉంది, అది ఆ తుగ్లక్ గుర్తుగా పెట్టిన రోడ్డు. తుగ్లక్ పిచ్చోడేం కాదు, చాలా తెలియగలడు. వాస్తవానికి అప్పట్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ మహమ్మద్ బిన్ తుగ్లక్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో అవన్నీ ఈరోజు మనం ఫాలో అవుతూనే ఉన్నాం. తోలు నాణ్యాలు ముద్రించడం, ఆఫ్ కోర్స్ ఈరోజు కరెన్సీ నోట్లు, అండ్ రాజధానిని వచ్చేసి మార్చడం, అది ఆయన చేసిన తప్పు, నో డౌట్. సరే, ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయిలే, కానీ చరిత్ర మొత్తం తిరగేస్తే మహమ్మద్ బిన్ తుగ్లక్ చాలా ముందు చూపు గలవాడు. బట్ ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం అన్నది అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా లేకపోవటం అన్నది అతని పిచ్చి తుగ్లకం చేసిందని చెప్పేసి అంటారు. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి కన్నా ఈ తుగ్లక్ వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు బెటర్ అంటున్నారు. కారణం, తుగ్లక్ తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్ తరాల వాళ్ళకి ఉపయోగపడ్డాయి. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్ తరాలు కాదు, అసలు ఎవరికి ఉపయోగపడేటట్టు లేవు. మరీ ముఖ్యంగా సరిహద్దు రాళ్ళు, జగనన్న భూ సురక్ష ఏదో చెప్పే సురక్ష కాదు అది, శిక్ష అన్నట్టు. ఏందిరయ్య అంటే సర్వేలు చేసి సరిహద్దు రాళ్ళు కొన్ని బాతారు. అవి చూసినాడు ఇది సరిహద్దు రాయా సమాధి రాయ అనుకుంటున్నాడు. ఓలల్లో ఎవరైనా సరే సమాధులు కట్టారా అంటే ఆ సమాధుల దగ్గర ఒక రాయి లాంటిది ఏదో పెడతారు, లేదన్నప్పుడు ఒక శిలాఫలకం లాంటిదో, లేదు అన్నప్పుడు ఒక రాయి లాంటిది చెక్కి దానికి అంటిస్తామో ఏదో చేస్తారు, గ్రానైట్ది. అందులో అతని వివరాలతో పాటు అతని ఫోటో ఉంటుంది. చిన్నప్పుడు నేను మా ఊరి పొలాల్లో ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం సమ్మర్లో. అక్కడ సమాధుల మీద ఈ ఫోటోలు ఉంటే చూసి ఏంటివంటే సమాధి ఎవరిది ఏంటని గుర్తుపడతా కోసం ఇలా రకం పెడతారులే అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి అనుకున్నా. మొన్న జగన్ రెడ్డికి సంబంధించి ఏవైతే ఈ సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటో వచ్చిందో నాకు అదే గుర్తొచ్చింది అనమాట. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆ సరిహద్దు రాళ్ళని అసలు ఏం చేయాలి, ఎన్ని లక్షల సరిహద్దు రాళ్ళు, లక్షల్లో సరిహద్దు రాళ్ళండి, దానికి ఆయన ఖర్చు ఎంత, ఎవడి జేబులో సొమ్ము అది. అండ్ ఎన్నికలకు ముందు మీకు బాగా గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి యొక్క సతీమణి భారతి గారు ప్రచారం చేయడానికి వెళ్తే, ఏమ్మా ఈ పొలం నాది కదా, మరి నా పొలానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం మీద అయితే ప్రభుత్వ రాజముద్ర ఉండాలి, లేదా నా ఫోటో ఉండాలి, మీ ఆయన ఫోటో ఏందమ్మా అని చెప్పేసి అన్నాడు. దానికి ఆయన దగ్గర సమాధానం లేదు. ఆ వీడియో బాగా వైరల్ అయింది. అప్పుడు జనాలకు అప్పుడు బోధపడింది అనమాట, ఈ జగన్ అనేవాడికి అధికారం ఇస్తే అనకూడదు కానీ కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు, పిచ్చోడి చేతిలో రాయన్నట్టు ఏది పెడితే చేసుకుంటా పోయాడు రా నాయన. మూడు రాజు అంటూ మూడు మొక్కలాటాడాడు. అదేమంటే అమరావతి వచ్చి కమరావతి అన్నాడు, అదేంటే అమరావతి మునిగిపోయింది అన్నాడు. అన్ని అబద్ధాలే. అక్కడ ఉంది అత్యధికంగా ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అండ్ కమ్మ వాళ్ళకన్నా రెడ్లే ఎక్కువ ఉన్నారు అమరావతిలో. ఏంటి ఈ మనిషి అంటే వైజాగ్లో అడ్డదిడ్డంగా ల్యాండ్లు దోచుకోవటాలు, కబ్జాలు చేయటాలు, అండ్ వీళ్ళ మనుషులు కొనిపించడాలు చేశాడు. ఇప్పుడు అటు అమ్ముకోవాలా, డబ్బులు సంపాదించాలా. అదేమంటే మరి ఆయన సతీమణి కోరిక, ఆయన కోరికైనా రుషికొండలో వచ్చేసి ఆ ప్యాలెస్ కట్టుకోవాలి, ఆడ ఉండాలా, సముద్రగాలు తగిలితే కానీ ఈయన ఆరోగ్యం బాగోదేమో, ఇక రకరకాలు ఇవన్నీ చూసి జనాలకి పిచ్చెక్కిపోయింది అసలు, ఛీ అని చెప్పేసి మనం ఓడించారు. ఆ ఓడించిన తర్వాత ఇప్పుడు బయటపడ్డ ఏంట్రా అంటే ఒక్కొక్కటి చంద్రబాబు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే శ్వేతపత్రం అని చెప్పేసి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇలా రిలీజ్ చేస్తున్న మూమెంట్లో ఎంత దారుణంగా ఏపీని ఇంకా దరిద్ర దరిద్రంగా మార్చాడు, వ్యవస్థలను అస్తవ్యస్తంగా మార్చడం చేసుకుంటా చుక్ చేసుకుంటా పోతూ ఉంటే ఓరే దేవుడా, ఐఏఎస్లు ఏంటి, ఐపీఎస్లు ఏంటి, డిఎస్పీలు ఏంటి, సిఏలు ఏంటి, ఎస్ఐలు ఏంటి, అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఐఏఎస్ల తర్వాత వచ్చేసి ఆర్డీఓలు ఏంటి, ఆ తర్వాత వచ్చి ఎంఆర్ఓలు ఏంటి, ఎంపీడీఓలు ఏంటి అని చెప్పుకుంటూ పోతే ఎంతో మందిని ఓ రకంగా రాజుల కాలంలో కానీ రాజు ఏది చెప్తే చేసే బానిసలు ఉంటారు, లేదా రాజు దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు. రాజు కాదంటే వాళ్ళు ఊడిపోయింది వాళ్ళ ఉద్యోగం, వాళ్ళకి శిక్ష చేస్తారన్నాడు. ఆ రేంజ్లో జగన్ వాళ్ళని భయపెట్టి పనులు చేయించుకున్నాడు. కొంతమంది అయితే రాజా మీరు ఏం చెప్తే అదే రాజా అని చెప్పి సలహా చేసుకుంటూ పోయారు. ఇప్పుడు వాళ్ళందరినీ ఏం చేస్తున్నారు, కొంతమంది సస్పెండ్ చేస్తున్నారు, కొంతమంది చర్యలు తీసుకున్నారు, కొంతమంది కేసులు పెడుతున్నారు, కొంతమంది వీఆర్ కట్ట ఏమంటారు వేకెంట్ రిజర్వ్ అన్నట్టు లైక్ అలా పక్కన పెడుతున్నారు, కొంతమంది ఏమన్నా మెయిన్ దానికి అటాచ్ చేసి పెడుతున్నారు. ఇవన్నీ ఒక ఎత్తురాన ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రాళ్ళు ఎక్కడ తయారు గ్రానైట్ రాళ్ళు ఆడికి వెళ్ళి చూస్తే జనాలు పిచ్చెక్కిపోయింది ఒక్కొక్కరికి అయితే అసలు డెబ్బై ఏడు లక్షల రాళ్ళండి. ఏం చేయాలి ఇప్పుడు అటన్నింటినీ? అవి చూసిన వాళ్ళు ఊరే అయ్యా ఇంటికో జగన్ ఉన్నాడు ఏంటారు ఆయన, వాళ్ళు చచ్చిపోతే రాళ్ళు పెడతానికి ఏంది ఇది అని చెప్పేసి అంటున్నారు. పోనీ ఒక ఇంట్లో ఒకరు చనిపోయిన అనుకుందాం, ఎప్పుడు చనిపోతారో పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో యాభై ఏళ్ళకో వంద ఏళ్ళకో చనిపోతారు వాడు. సంవత్సరం కూడా చచ్చిపోయాడు కదా ఊర్లో కూడా. ఇంత దారుణంగా ఏంటారు అని ఆశ్చర్యపోతున్నారు. ఆ డెబ్బై ఏడు లక్షల సమాధి రాళ్ళ కనిపించినటువంటి ఆ సరిహద్దు రాళ్ళకి అయిన ఖర్చు అక్షరాల ఆరు వందల యాభై కోట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చెప్తుంది, సరే ఆ రాళ్ళని ఎలా వాడదాం ఏంటనేది డిసైడ్ చేద్దాం, ముందు ఆ ఫోటో దుడిపోయాడు రాబాబు అంటున్నారు. ఈ డెబ్బై ఏడు లక్షల రాళ్ళ మీద ఉన్నటువంటి జగన్ ఫోటో చెడిపెట్టినాక అయ్యే ఖర్చు పదిహేను కోట్లు అంట. చూడండి ఆ దరిద్రం చూడండి, అసలు అనకూడదు కానీ.
ఋషికొండ మీద గతంలో టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు రిసార్ట్స్ ఉండేవి. అవి కడతానికి ఆయన ఖర్చు ఐదు కోట్లు ఆరు కోట్లు. జగన్మోహన్ రెడ్డి వాటి పడేసి అక్కడ మొత్తం చదువుకి ఆయన ఖర్చు ఎంతో తెలుసా? పది కోట్లు ఇరవై కోట్లు. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏది టచ్ అయినా సరే చమురు వదులుతుంది గవర్నమెంట్, అసలే డబ్బులు లేవు. ఈ రాళ్ళకి సంబంధించి ఆయన ఖర్చు ఆరు వందల యాభై కోట్లు, ఆ రాళ్ళ మీద జగన్ ఫోటో తొలగించడానికి అయ్యే ఖర్చు పదిహేను కోట్లు. ఈ పట్టదారు పాస్ పుస్తకాలు ఉన్నాయే వాటికి రాజముద్ర ఉండాల్సిన చోట ఏదో జగన్ సొంత భూములు ఇస్తున్నట్టు, రాజారెడ్డి భూములు, రాజశేఖర రెడ్డి భూములు ఇస్తున్నట్టు వాటి మీద ఈయన ఫోటో, ఆ పట్టదారు పాస్ పుస్తకాల మీద ఈయన ఫోటో ఉంది కదా, దానికైనా ఖర్చు పదిహేను కోట్లు. మళ్ళీ ఇప్పుడు అవన్నీ తీసేసి రాజముద్రతో ఉన్నటువంటి ఒక బ్లూ కలర్ బుక్ లాంటిది ఇస్తున్నారు పట్టాదారు పాస్ పుస్తకం, దానికి ఒక పదిహేను కోట్లు, పదిహేను కోట్లు, పదిహేను కోట్లు, ఆరు వందల యాభై కోట్లు, దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై కోట్లు, అటు ఇటు చేసి ఏడు వందల కోట్లు అండి. ఈ జగన్కు ఉన్నటువంటి ఆ ఫోటో పిచ్చికి, సరిహద్దు రాయికి సమాధి రాయికి తేడా తెలియనటువంటి ఈ జగన్ వల్ల ప్రభుత్వం తన అక్షరాలు ఏడు వందల కోట్లు దాదాపు ఖర్చు. ఎవడి సొమ్మండి అది? అరే అధికారంలో ఉన్న రోజులు బటనొక్కే డబ్బులు ఇచ్చా, బటనొక్కే డబ్బులు ఇచ్చా, నాకు ఓట్లేండి నాకు ఓట్లేండి అన్నాడు. ఎవరి డబ్బులు ఎవరికి ఇచ్చావు నువ్వు అని చెప్పేసి అపోజిషన్ క్వశ్చన్ చేస్తే అప్పుడు జనాలకు అర్థమైంది అనమాట. అప్పటి వరకు చాలా మందికి అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పి. ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నాడు రా బాబు అని గట్టిగా క్వశ్చన్ చేస్తే అప్పుడు వైసీపీకి సౌండ్ లేదన్నమాట. అయినా కానీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని చెప్పేసి వాళ్ళు పలికిన ప్రగల్భాలు ఓరయ్యా మామూలు కాదు. వీటికి తోడు అన్నొచ్చాడు అంటూ నేను మంచి చేస్తేనే నాకు ఓట్లేయండి అంటూ చివరికి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు గెలిచిన ఈ వ్యక్తి రాజశేఖర రెడ్డి ఫోటోనే లేకుండా చేశాడు. ఆ సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రికలో కానీ ఆ తర్వాత చూసి మరికొన్నింటిలో మధ్య మధ్యలో మళ్ళీ ఏమైనా పెట్టారో నాకు తెలియదు కానీ ఒకనొక మూమెంట్లో లోగోలు చెడిపేసి ఎల్లో మీడియా ఎల్లో మీడియా అని అంటున్నాడు కదా ఈయన అని చెప్పేసి, మీది కదా ఎల్లో మీడియా అని చెప్పేసి అంటూ ఉంటే ఆ కలర్ వల్ల అనుకుంటారని చెప్పేసి కలర్ తీపిచ్చేశాడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి కాదురా బాబు ఇక జగన్ అన్న అని చెప్పి అన్నట్టు జనాల్లోకి వెళ్ళాలన్నట్టుగా హడావుడి చేసుకుంటా పోయాడు. దానికి జనాలకు అర్థమైంది, ఏ రాజశేఖర రెడ్డిని చూసి ఈరోజు షర్మిలని రాజన్న కూతురు అని అంటున్నారో ఆ రాజశేఖర రెడ్డిని చూసే నువ్వు రాజన్న కొడుకు జగన్ అని చెప్పేసి అనుకున్నారు తప్ప నీకంత బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. ఏముంది నీ మీద కేసులు ఉన్నాయి, ఏం సంపాదించావు నువ్వు? అక్రమ సంపాదించావు. నువ్వు జనాలకి ఏం చేసావు? చేసింది ఏమీ లే. అసలు నువ్వు ఎందుకు గెలిపించావు? రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక ఛాన్స్ అంటే గెలిపించావు, కానీ సర్వనాశనం చేసి పెట్టు. మద్యపాన నిషేధం లేదు, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ప్రత్యేక హోదా లేదు, వైజాగ్ సంబంధించి రైల్వే జోన్ తెచ్చింది లేదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుపడింది లేదు, పోలవరం కంప్లీట్ చేసింది లేదు, అమరావతి నిర్మాణాన్ని దారుణంగా మధ్యలో ఆపేసి ఇలా చెప్పుకుంటూ పోతే జనాలు చీ కొడుతున్నారు, చెడుగుడు ఆడుకుంటూ ఉన్నారు. తొగ్గులకు వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు బెటర్ బాబు అంటున్నారు. అంతిమంగా జగన్కి వెర్రుందనుకున్నాం, పిచ్చుందనుకున్నాం, కానీ వామ్మో దీన్ని కొత్త పేరు పెట్టాలరా బాబు. డెబ్బై ఏడు లక్షల రాళ్ల మీద ఈయన ఫోటోలు ఏంటి, అది కూడా పొలాల్లో ఉంటేవి. ఆ పొలాల మీద వచ్చేసి ఆవులో లేదన్నప్పుడు గేదెలో ఎద్దులో కుక్కలో బర్రెలో ఇంక ఏవంటే అవి సుసుపోస్తే ఇది కూర్చుంటే అబ్బో అంత ఘోరంగా ఏంద్రా నాయన, తెలిసి తెలియకుండా ఈ రకం చేసావా, నీ సలహాలు ఎవడిచ్చాడు ఏంటి, అసలు నువ్వు వినవా లేదా నీ సొంతమైన అంత అని చెప్పేసి గబ్బు లేపుతున్నారు నెట్లో అయితే.